కార్తీక మాసంలో శ్రీ కామేశ్వరి దేవి ఆలయము మూసివేయబడింది. ఎందుకో తెలియడం లేదు. ఇక్కడ భక్తాదులందరూ కూడా మరి బయట నుండే వెళ్ళి అమ్మవారిని కొలుస్తున్నారు. మరి ఎంతో విశిష్టమైన మాసంలో మరి ఈ రకంగా జరగడం ఏంటో మాకు అర్థం కావడం లేదు. మరి చాలా మంది ప్రజలు అడుగుతున్నారు, మరి ఈ కార్తీక మాసం ఎందుకు బంద్ చేశారు, తాళాలు ఎందుకు వేశారు అని చెప్పి అడుగుతున్నారు. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారో తెలియడం లేదు. మరి వెల్దుర్తి ప్రజలందరూ కూడా అడుగుతున్నారు, కార్తీక మాసంలో మరి కామేశ్వరి దేవి ఆలయాన్ని ఎందుకు మూసివేశారు, తాళాలు ఎందుకు వేశారు అనేది తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భక్తులందరూ కూడా చాలా నిరుత్సాహంగా మరి వెళ్ళిపోతున్నారు. అమ్మవారిని దర్శించుకోలేకపోవడం అనేది చాలా బాధగా ఉందని చెప్పి వాళ్ళందరూ తెలియజేస్తున్నారు. మరి దేవునికి అమ్మవారిని దర్శన భాగ్యం కల్పించకుండా చేసినామని చెప్పి బాధపడుతున్నారు. మరి ఎందుకు మరి ఈ ఆలయాన్ని మూసివేశారు అనేది మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అమ్మవారికి దేవరం గుడికి వచ్చినాం స్వామి. మేము ఆలయముల కాడికి వచ్చినా గుడి బంద్ చేసినారు. బయట బయటనే ఉండి దేవాలయానికి వచ్చి మొక్కొని పోతున్నాం మేము. లోపలికి పర్మిషన్ అయితే లేదు. గుడి తాళాలు వేసినారు. వచ్చిన భక్తులలో బయట నిలబడి పోతున్నారు. ఆ గుడి తెరచవలసిందే కోరుతున్నాం స్వామి. దాని గురించి ఎందుకు కారణం స్వామి చెప్పాలా మీరు? గుడి దేవాలయం సోమవారం కదా, ఈ రోజు కడ సోమవారం కాబట్టి వచ్చినాక దర్శనం చేసుకొని వెళ్ళాలి కదా. వచ్చిన భక్తులు బయటనే వెళ్ళి బయటనే దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఎట్లా ఈ పరిష్కారం తీయాలా స్వామి సోమవారం?
శ్రీమాత సత్సంగ్ కర్నూలు నుంచి వచ్చాం మేము. మేమంతా నిరంతరం లలితాదేవి ఆరాధన చేస్తూ ఉంటాం. ఈ ఆలయ సందర్శనం కోసం ఆఖరి కార్తీక సోమవారం స్వామివారి దర్శనం కోసం వచ్చాం. స్వామివారి దర్శనం మాకు చాలా అద్భుతంగా అనిపించింది. అమ్మవారి ఆలయం కూడా ఓపెన్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఆలయం విశాలంగా చాలా బాగుంది.
బ్రహ్మగుండం దర్శనం బాగానే అయిపోయింది. అమ్మవారి దర్శనం అయితే లేదు, గుడి తెరచలేదు. ఏంటికి కారణం ఆ గుడి మూసింది? జనాలలో బయటనే మొక్కొని బయటనే వెళ్తున్నారు. ఎందుకు తాళం తీయలేదు ఈ గుడి, అమ్మవారి సాల గుడి? ఈ రోజు కార్తీక కడా సోమవారం కాబట్టి అందుకు జనాలు దండికి వచ్చినారు. అయినా బయటనే తీసుకొని బయటకే అన్ని ముట్టించి ఒత్తులు టెంకాయలు అన్ని బయటనే కొట్టి వెళ్తున్నారు జనాలల్లా, భక్తులల్లా. అమ్మగుండ దేవస్థానంలో నీళ్ళ వసతి లేదు, లేడీస్ డ్రెస్సెస్ మార్చుకునేకి లేదు, కోనేటిలో స్నానాలు చేసేది లేదు, మరుగుదొడ్లు లేవు. అవి పెట్టవలసిగా కోరుతున్నాము.
జనాలు దాన్ని చాలా ఇబ్బంది పడుతున్నారు వచ్చిన భక్తులల్లా. అదొక్కటి చేరవలెను.
బ్రహ్మగుండ క్షేత్రంలో కామేశ్వరి సహిత బ్రహ్మగుండేశ్వర స్వామి క్షేత్రం అనేది చాలా పురాతనమైనది, చాలా విశిష్టమైనది. మరి ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మహిళలందరూ చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భక్తులందరూ కూడా అమ్మవారిని, అయ్యవారిని దర్శించుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. మరి కార్తీక మాసం అనేది ఎంతో విశిష్టమైన మాసం. మరి ఈ మాసంలో దర్శన భాగ్యం చేసుకొని ప్రజలందరూ కూడా తమ యొక్క ఇతి బాధలు స్వామివారికి తెలియజేస్తే ఆ కోరికలు తీరుతాయని చెప్పి భక్తుల విశ్వాసం. మరి ఆ విశ్వాసంతో ఇక్కడ మరి బ్రహ్మగుండ క్షేత్రంలో భక్తాదులందరూ పోటెత్తడం జరిగింది. మరి చూస్తున్నాం మనం ఇంత క్యూ లైను. మరి ఆ భక్తులందరూ కూడా మరి ఇక్కడికి విచ్చేసి వారి యొక్క ఇతి బాధలు తెలియజేసుకొని, మరి అమ్మవారిని దర్శించుకొని, అయ్యవారిని దర్శించుకొని తమల్ని చల్లగా కాపాడాలని చెప్పి మరి భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు.